బ్రెయిన్ స్ట్రోక్ మన దేశంలో ప్రతి నలుగురిలో ఒకరిని పీడిస్తున్న వ్యాధి. ప్రతి ఇరవై సెకండ్లకు ఒకరికి పక్షవాతం వస్తోందని, ఏటా దాదాపు పద్దెనిమిది లక్షల మంది బ్రెయిన్ స్ట్రోక్తో పక్షవాతానికి గురవుతున్నారని మీకు తెలుసా? దీని బారిన పడుతున్న వాళ్ళలో ఇరవై ఐదు శాతం మంది నలభై సంవత్సరాల లోపు వారే. అనేక రకాల చికిత్సా విధానాలు అందుబాటులో ఉన్నప్పటికీ వాటి మీద అవగాహన లేక ఎంతో మంది ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్నారు. ఒక శాతం మంది మాత్రమే మెరుగైన వైద్యం తీసుకుని కుదుట పడుతున్నారు. ఈ పరిస్థితుల్లో ఇండియన్ స్ట్రోక్ అసోసియేషన్ అన్ని ముఖ్య నగరాల్లో అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తోంది. Brain stroke time to act అనే స్లోగన్తో హైదరాబాద్లో స్పెషల్ క్యాంపెయిన్ జరిగింది. స్పెషలిస్టులతో వర్క్షాప్ నిర్వహించారు. పక్షవాత లక్షణాల్ని ముందుగా గుర్తించి సకాలంలో చర్యలు తీసుకుంటే ప్రాణాలు రక్షించుకోగలం అని భరోసానిస్తున్నారు వైద్యులు.
ప్రతి జబ్బుకి లాగానే బ్రెయిన్ స్ట్రోక్ కూడా గోల్డెన్ అవర్ అనేది ఒకటి ఉంటుందండి. ఆ గోల్డెన్ అవర్ బ్రెయిన్కి నాలుగున్నర గంటలు మాత్రమే. అంటే స్టా స్ట్రోక్ స్టార్ట్ అయినప్పటి నుంచి నాలుగున్నర గంటల లోపల పేషెంట్ గుర్తించాలి, అటెండర్స్కి చెప్పాలి, వాళ్ళు రియాక్ట్ అవ్వాలి, అంబులెన్స్లో కానీ ఓన్ వెహికల్ కానీ వెంటనే ఉన్న స్ట్రోక్ రెడీ హాస్పిటల్కి రావాలి, ట్రీట్మెంట్ తీసుకోవాలి. ఈ అన్నీ కూడా నాలుగున్నర గంటల్లో పూర్తవ్వాలి. అందుకని అన్నిటికంటే ముఖ్యమైనది ఫస్ట్ లక్షణాలు గుర్తుపెట్టడం, గుర్తించడం. అది కనుక లేట్ అయితే నా మూడు గంటల తర్వాత గుర్తించారనుకోండి టైం సరిపోదు కదా. అందుకని ప్రజానీకానికి ఏం చెప్తామంటే మనం రెండు యాక్రోనిమ్స్ ఇస్తాం. ఒకటి ఫాస్ట్, రెండోది బీ ఫాస్ట్. ఫాస్ట్ అనేది చాలా సింపుల్ది, ఎఫ్ఏఎస్టి ఫాస్ట్. ఎఫ్ అంటే ఫేస్, మూతి పక్కకు పోవటం. ఏ అంటే ఆమ్, చేయి చచ్చుపడటం. ఎస్ అంటే స్పీచ్, మాట తడబట్టడం లేకపోతే మాట్లాడలేకపోవటం. టీ అంటే time, time to go to the stroke ready hospital అని. దీంట్లో కొన్ని లక్షణాలు రాలేదనేసి బీ ఫాస్ట్ అని ఇంకోటి ఎక్స్ట్రా ఇచ్చాము ఇప్పుడు, బీఈఎఫ్ఏఎస్టీ. ఇవి చిన్న మెదడు లక్షణాలు అనమాట. చిన్న మెదడు స్ట్రోక్ వచ్చినప్పుడు తెలియట్లేదు జనాలకి అనేసి. బి అంటే బ్యాలెన్స్, ఉన్నటువంటి బ్యాలెన్స్ కోల్పోవటం, లేదా తూలొచ్చి పడిపోవటం, తలనొప్పి వాంతులు రావటం. ఈ అంటే ఐస్, అవి చూపులో మందగించడం, ఉన్నట్టుండి సడన్గా జరిగితేనే అది బ్రెయిన్, చూపు తగ్గిపోవటం, లేకపోతే ఇద్దరిద్దరు కనపడటం, లేకపోతే బ్లర్ అయిపోవటం. బీ ఫాస్ట్. ఈ ఐదు లక్షణాలు గుర్తుపెట్టుకొని ఒకవేళ ఉంటే అది పెరాలసిస్ అనుకొని వెంటనే స్పందించి నాలుగున్నర గంటల లోపల స్ట్రోక్ రెడీ హాస్పిటల్కి తీసుకురావాలి పేషెంట్ని.